నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సార్వత్రిక ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించిన జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. టీడీపీ నాయకుడు మునయ్య అంత్యక్రియల్లో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసిన ముత్తుముల అశోక్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం. వైసీపీ అభ్యర్థుల విజయం కోసం ప్రచారం చేపట్టిన ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు. చింతగుంట గ్రామంలో బెల్ట్ దుకాణాలపై పోలీసులు దాడులు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి 21 మద్యం బాటిళ్లను సీజ్ చేసిన మార్కాపురం పోలీసులు. 2024 సాధారణ ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పర్యవేక్షణ పగడ్బందీగా జరగాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఏఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ అసిస్టెంట్ కలెక్టర్ శౌర్యమన్ పటేల్తో కలిసి ఒంగోలులోని కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించి C vigil, expenditure, sweep, Suvidha cell, media monitoring cell తదితర విభాగాలను పరిశీలించారు. ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పర్యవేక్షణ పగడ్బందీగా జరగాలని సంబంధిత నోడల్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా దినేష్ కుమార్ మాట్లాడుతూ మేలో జరగనున్న ఎన్నికల కోసం ఏర్పాటు చేసిన జిల్లా కమాండ్ కంట్రోల్ సెంటర్ పూర్తి స్థాయిలో పనిచేయడం ప్రారంభమైందన్నారు. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో C vigil, complaint reception unit మరియు 1950 call centre, field monitoring unit, MCC, expenditure monitoring, permission మరియు ఎన్ఫోర్స్మెంట్ తదితర అంశాలకు సంబంధించి 14 మంది నోడల్ అధికారులను నియమించడం జరిగిందన్నారు. జిల్లా ఎన్నికల ప్రవర్తన నియమావళి పటిష్టంగా, ఖచ్చితంగా అమలయ్యేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గ స్థాయిలో కూడా కంట్రోల్ రూములను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ వివరించారు. ఎన్నికల ప్రచారాలకు సంబంధించి అన్ని అనుమతులు సింగిల్ డెస్క్లో అనుమతులు పొందేలా సువిధ వెబ్ పోర్టల్ను ఏర్పాటు చేయడం జరిగిందని, రాజకీయ పార్టీలు సువిధ పోర్టల్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఉద్యోగస్తులు రాజకీయ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనుచున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయని, ఈ విషయంలో ఉద్యోగస్తులు ఎన్నికల నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, ఎవరైనా ఉద్యోగస్తులు రాజకీయ ఎన్నికల ప్రచారాల్లో పాల్గొంటే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. కలెక్టర్ వెంట డ్వామా పీడీ అర్జున్రావు, జిల్లా ఉపాధి కల్పనాధికారి భరద్వాజ్, కలెక్టరేట్ ఏవో శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
District level combined control and command పూర్తి స్థాయిలో మొదలైంది. దీంట్లో 14 different nodal officers, right from complaints monitoring, అంటే కంప్లైంట్స్ అంటే 1950 కాల్ సెంటర్స్లో వచ్చిన కంప్లైంట్స్ మాత్రం కాకుండా ఒక టోల్ ఫ్రీ నంబర్ మన జిల్లా కోసం ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ దానిలో వచ్చిన కంప్లైంట్స్, ఇది కాకుండా సిటిజన్స్ ఇచ్చిన సి విజిల్ అని ఒక అప్లికేషన్స్ ఉన్నాయి, మొబైల్ అప్లికేషను, మొబైల్ యాప్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ డీల్ చేయడము. ఇది కాకుండా మన ఫీల్డ్ లెవెల్లో ఉంటున్న అధికారులు ఇనిషియేట్ చేసిన ఇష్యూస్ కూడా ఉన్నాయి, విఆర్ఓస్ అండ్ మహిళా పోలీసెస్ అండ్ అదర్ సచివాలయం ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఎనీ ఎంసీసీ వైలేషన్స్ కానీ ఆర్ ఎనీ ఇండ్యూస్మెంట్, అంటే డబ్బులు పంపని ఆర్ లిక్కర్ ఆర్ ఎనీ బెదిరించడము, ఎనీ హ్యాటెడ్ స్పీచెస్, అట్లాంటి ఇష్యూస్ ఏదైనా జరుగుతున్నప్పుడు అధికారులు కూడా ఈ కాల్ సెంటర్కి ఫోన్ చేసేసి చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే ఒక 56 డిఫరెంట్ కంప్లైంట్స్ రావడం జరిగింది. దాంట్లో మెజారిటీ are related to ఈ ఎంసీసీ వైలేషన్స్, అంటే ఏది రిమూవల్ ఆఫ్ బ్యానర్స్, పోస్టర్స్ ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో కానీ కొన్ని ప్రైవేట్ లొకేషన్స్లో కూడా if they use it beyond their capacity then అది కూడా కంప్లైంట్గా రావడం జరుగుతుంది. అది అన్నీ కూడా విత్ ఇన్ 100 మినిట్స్, అది అన్ని కూడా సివిజిల్లో వచ్చినది కూడా 100 మినిట్స్ లోపల్లో చేస్తున్నాము. మన జిల్లాలో రెస్పాన్స్ టైం కూడా యావరేజ్గా చూస్తే it is less than 100 minutes. So మా జిల్లా లెవెల్లో మాత్రం కాకుండా ఎవ్రీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా సిమిలర్ కంట్రోల్ అండ్ కమాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా 14 నోడల్ ఆఫీసర్స్ అపాయింట్ చేసేసి వాళ్ళు కూడా 24/7 పని చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో 8 నియోజకవర్గం నుంచి ఇక్కడ ఉంటున్న సెంట్రల్ కమాండ్ కంట్రోల్లో పూర్తి కోఆర్డినేషన్స్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈవెన్ పోలీస్ అఫీషియల్స్ కూడా ఇక్కడ 3 షిఫ్ట్స్ కూర్చున్నారు. Law and order related issues కానీ ఆర్ ఎక్స్పెండిచర్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ అప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్స్ అందరికీ ఇచ్చేసి దానికి కావాల్సిన చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ సువిధ సెల్ అని ఇక్కడ ఎంట్రన్స్లో ఒక సెల్ కూడా పెట్టాము. ఈ సువిధ సెల్లో ఎనీ పొలిటికల్ పార్టీస్ ఎక్కడైనా వాళ్ళు ఒక సింగిల్ విండో సిస్టంలో వాళ్ళకి కావాల్సిన పెర్మిషన్స్ అండ్ క్లియరెన్సెస్ తీసుకోవాలంటే ఈ సువిధ సెల్కి రావచ్చు. ఇది మాత్రం కాకుండా సువిధ ఎనీ ఒక వెబ్ అప్లికేషన్స్ ఉన్నాయి, suvidha.eci.gov.in అని ఒక వెబ్సైట్లో. సో దాంట్లో వెళ్ళి వాళ్ళు రిజిస్టర్ చేసుకొని క్యాండిడేట్గా, ఏజెంట్గా, ఆథరైజ్డ్ పర్సన్స్గా రిజిస్టర్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ కూడా వాళ్ళు ఎట్లాంటి ఆఫీసెస్కి రాకుండా సెంట్రలైజ్డ్గా వాళ్ళు రిక్వెస్ట్ పెడితే the same request ఇక్కడ కంట్రోల్ అండ్ కమాండ్కి వచ్చి సంబంధపడిన అధికారులు అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత ఈ పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం సంజీవరాయునిపేట పంచాయతీలోని పరమేశ్వర్ నగర్లో ఈ నెల 18వ తేదీన టీడీపీ నాయకుడు పాముల మునయ్య స్థానిక వైసీపీ నాయకులు చేసిన దాడిలో తీవ్రంగా గాయపడి మృతి చెందిన విషయం విదితమే. గత రాత్రి హైదరాబాద్ నుండి భౌతిక కాయం వారి నివాసానికి చేరుకోగా గురువారం ఉదయం టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి మునయ్య భౌతిక కాయానికి టీడీపీ జెండా కప్పి పూలమాల వేసి నివాళులర్పించారు. కన్నీటి పర్యంతమైన వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. బాధిత కుటుంబ సభ్యులను రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు ఫోన్ ద్వారా పరామర్శించి తెలుగుదేశం పార్టీ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ మునయ్యను హత్య చేసిన వైసీపీ నాయకులను, వారి వెనుక ఉండి నడిపించిన సూత్రధారులను కఠినంగా శిక్షించాలని, ప్రశాంతంగా ఉన్న గిద్దలూరు నియోజకవర్గంలో హత్య రాజకీయాలకు తెరలేపిన వారిని నియోజకవర్గ ప్రజలు ఉపేక్షించరని, ఇలాంటి చర్యలకు పాల్పడింది ఎంతటి వారైనా పోలీసు శాఖ వారు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దోషులను శిక్షించే వరకు తెలుగుదేశం పోరాటం చేస్తుందన్నారు. మునయ్య సతీమణికి అశోక్ రెడ్డి 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించి అనంతరం మునయ్య అంత్యక్రియల్లో పాల్గొని పాడె మోసి కార్యక్రమంలో చివరి వరకు ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వందలాది మంది పాల్గొన్నారు.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు బిహేవ్ చేసినటువంటి తీరు కూడా నిజంగా బాధాకరంగా ఉంది. నిన్న రాత్రి కూడా వచ్చి వ్యక్తులను మీరు చూశారు, అది చేశారని బెదిరిస్తూ ఉన్నారనంట. ఒకటి, బాధితుల పక్షాన మీరు ఉండాలి, కానీ ఎవరైతే ఈ హత్యలకు పాల్పడ్డటువంటి వ్యక్తుల పక్షాన మీరు మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. రెండవ విషయం కూడా మీకు చెప్తా ఉన్నాం మేము. ఈరోజు ఎవరైతే దీనికి సంబంధించి ఆడియోలో కూడా ఒక వ్యక్తులు చెప్పారు, ఫోన్ చేసి వాళ్ళ తమ్ముడికి మీ అన్నను చంపబోతున్నారు అని చెప్పి. ఎందుకు ఆ విషయాలని మీరు సాక్ష్యంగా పరిగణలోకి తీసుకోవడం లేదు? మీరు ఆ వ్యక్తుల్ని ఎవరైతే చెప్పారో ఆ వ్యక్తుల్ని ఎందుకు మీరు విచారించడం లేదు మీరు? ఇదే కాకుండా ఈరోజు అతనికి సంబంధించినటువంటి విషయాలలో కంప్లైంట్ ఇవ్వబోతుంటే చనిపోయినటువంటి వ్యక్తి మునయ్య భార్య ఇస్తున్నటువంటి కంప్లైంట్ కాదనకుండా ఈరోజు ఏదైతే ఈ కుట్రలో పాల్గొన్న వాళ్ళకి కానీ, లేకపోతే దీనికి ఎవరైతే ఈ కుట్రను రచించిన వ్యక్తులు కానీ ఏదైనా వాళ్ళని కాపాడేదానికి ప్రయత్నం చేస్తున్నారేమో అనేటువంటి అనుమానాలు మాకు వ్యక్తమవుతా ఉన్నాయి. స్పష్టంగా చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్య ఇచ్చేటువంటి కంప్లైంట్ని మీరు తీసుకోకుండా దాన్ని ఎందుకు చించివేశారని నేను అడుగుతా ఉన్నాను. నేను ఈ విధమైనటువంటి పోకడలు అనేటువంటిది మంచిది కాదు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము కంప్లైంట్ చేస్తాం, కన్సర్న్ హయ్యర్ అథారిటీస్కి ఎస్పీ గారికి దృష్టికి కూడా మేము తీసుకొని వెళ్తాం. ఈరోజు మరలా మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వారి యొక్క ఏదైతే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్య ద్వారా మరలా మేము ప్రాపర్గా ఎక్కడైతే కంప్లైంట్ ఇవ్వాలో అక్కడ కంప్లైంట్ ఇస్తాం. న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలుగుదేశం పక్షాన మేము తెలియజేసుకుంటూ, హత్య రాజకీయాలతో మేము రాజకీయాలు నెగ్గుతామనేటువంటి భ్రమలలో ఉన్నట్టయితే ఈ ఆలోచనలను విరమించుకోవాలి. చేతనైతే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఓట్లు వేయించుకొని గెలవాలి తప్పితే ప్రజల ప్రాణాలు తీసి మాత్రం కాదు అని నేను తెలియజేస్తూ, హత్య రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకి గిద్దలూరు నియోజకవర్గంలో స్థానము లేదు. మీరు మార్కాపురం యొక్క రాజకీయాలను ఇక్కడ మీరు ప్రవేశపెట్టాలని చూస్తే ఇక్కడ ప్రజలు దాన్ని తిరగగొట్టేదానికి, మీకు తిరుగు టపాలు పంపించేదానికి సంసిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.
ఒంగోలు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గిద్దలూరు వైసీపీ శాసనసభ అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు మరియు వైసీపీ ప్రజా ప్రతినిధులు ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా ప్రారంభించారు. జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు, వైసీపీ సీనియర్ నాయకులు వెంగయ్య చౌదరి ఆధ్వర్యంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు పాల్గొని ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. తొలుత సాయిబాబా ఆలయం వద్ద నుండి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. నాయుడు బజార్, బ్రాహ్మణ బజార్, పాతాళగడ్డ వీధి నుండి స్టేట్ బ్యాంక్ వీధి వరకు ఇంటింటికి వెళ్లి ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ బజార్లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. కరపత్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో చూసిన ఓ చిన్నారి జగన్ మామయ్య అని ఆయనను చూపించడం అందరినీ అలరించింది. ఈ సందర్భంగా జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు మాట్లాడుతూ ఇంటింటి ప్రచారం చేస్తున్న సమయంలో మహిళల నుండి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆదరణ లభిస్తుందని, వారే ముందుగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తామని చెప్పడం సంతోషించదగ్గ విషయమని, ప్రజల హృదయాలలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా చెరగని ముద్ర వేశారని కొనియాడారు. ఎన్నికల రోజు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని మరోమారు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ మండల కన్వీనర్ మేరుగు రవికుమార్, వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీలు సుభాని, తిరుపతిరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చదుళ్ల రమణారెడ్డి, అంబవరపు సుబ్రహ్మణ్యం, రామచంద్రుడు, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు కొమరోలు మండలంలోని కొమరోలు గ్రామ పంచాయతీ పరిధిలోని 1వ వార్డులోని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాగార్జున రెడ్డి, కుందూరు నాగార్జున రెడ్డి గారికి గెలిపించడానికి కృషి చేయవలసిందిగా మేమంతా ప్రజల్ని కోరుతా ఉన్నాము.
మరియు ఎంపీ
మరియు ఎంపీ గారు అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని చెప్పేసి మేము ప్రజల్ని కోరడం జరుగుతూ ఉంది.
రెండు ఓట్ల ఫ్యాన్.
మేము 2 ఓట్లు వచ్చేటువంటి ఎమ్మెల్యే గుర్తు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, చెరొక ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, అదే గతంలో ఇచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ రావాలని చెప్పేసి ప్రతి ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేస్తూ మాకు ఓటేమైనా అభ్యర్థిస్తూ ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. ప్రతి చోట ఈ స్పందన చాలా బాగుందని తెలియజేస్తూ ప్రజలకు మా మద్దతు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు బాగా తెలుపుతున్నారు. అందరూ ఉత్సాహంగా మమ్మల్ని ముందుకు వచ్చి ఆహ్వానిస్తున్నారన్న విషయాన్ని చెప్పడానికి నేను గర్విస్తున్నా. కాబట్టి ప్రజలందరూ కూడా మీ ద్వారా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, కుందూరు నాగార్జున రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గ్రామాలలో అక్రమ కార్యకలాపాలకు పాల్పడిన, ఘర్షణ వాతావరణం సృష్టించిన ఉపేక్షించేది లేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్ నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం చింతకుంట గ్రామంలో బెల్టు దుకాణాలపై పోలీసులు దాడులు చేసి అక్రమంగా నిల్వ ఉంచిన మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ వెంకటేశ్వర్ నాయక్ తెలిపిన వివరాల మేరకు చింతకుంట గ్రామంలో బెల్ట్ షాపులో అక్రమంగా నిల్వ ఉంచిన 21 మద్యం బాటిళ్లు పోలీసులు సీజ్ చేశారు. ఆంజనేయులపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. ఈ సందర్భంగా రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్ నాయక్ మాట్లాడుతూ ఎన్నికల నియమావళి ప్రకారం ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, కాదని గ్రామాలలో అక్రమ కార్యకలాపాలకు పాల్పడిన మద్యం విక్రయాలు తెలిపిన కఠిన చర్యలు తీసుకుంటామని, గ్రామాలలో శాంతి భద్రతల పర్యవేక్షణ కొరకు ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని, ఎవరైనా శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఘర్షణలకు పాల్పడుతున్న ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసిన అలాంటి వారిపై ఫోన్ ద్వారా కానీ స్వయంగా కానీ తెలిపినట్లయితే అలాంటి వారి వివరాలు గోప్యంగా ఉంచి బాధితులకు అండగా ఉంటామని తెలిపారు.
గ్రామాల్లో ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరియు దాంట్లో పాల్పడకుండా ఉండాలి. మేము పై ఆఫీసర్ల ఆదేశాల మేరకు ఎలాంటి పార్టీలతో సంబంధం లేకుండా అందరినీ సమానంగా చూస్తూ ఎవరు ఏదైనా అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. అలా చేసిన వారికి చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. మరియు గ్రామాల్లో ఎలాంటి మందు అమ్మటం కానీ, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి పలానా చోట అమ్ముతున్నారు అని చెప్పడం కానీ, అలాంటి ఇన్ఫర్మేషన్ వస్తే మటుకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. మరియు గ్రామాల్లో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతుంటే అలాంటి ఇన్ఫర్మేషన్ని యథేచ్ఛగా మీరు మాకు ఫోన్ ద్వారా తెలియపరచవచ్చు. మీ పేరు కానీ మీ ఫోన్ నెంబర్లు కానీ ఎక్కడా కూడా బయట చెప్పం, అవి గోప్యంగా ఉంచబడతాయి.
ప్రకాశం జిల్లా కంభంలోని మండల తహసీల్దార్ కార్యాలయంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల నాయకులు నియమ నిబంధనలు మరియు రాజకీయ పార్టీ ర్యాలీలు ఏ విధంగా చేసుకోవాలి, వాటికి అనుమతులు మరియు నియమ నిబంధనల గురించి కంభం తహసీల్దార్ ఎస్ రామయ్య వివరించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న విషయం అందరికీ తెలిసిందే అని, అందులో భాగంగా రాజకీయ పార్టీల వారు ఎవరైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు జరుపుకున్నటకు అలాగే మైక్ పెట్టుకోవడానికి అనుమతి కావాలన్న ఆన్లైన్ ద్వారా సువిధ ఆన్లైన్ పోర్టల్ నందు నమోదు చేయాలని లేదా శ్రీయుత ఎన్నికల అధికారి గిద్దలూరు నియోజకవర్గం వారి వద్ద నుండి అనుమతి తీసుకోవాలన్నారు. ఈ అనుమతి కూడా 48 గంటల ముందుగా నమోదు చేసుకుంటేనే అనుమతులు లభిస్తాయన్నారు. నమోదు చేసుకుని అనుమతి ఇచ్చిన తర్వాతనే సంబంధిత ప్రచార కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నారు. అందుకు విరుద్ధంగా అనుమతులు లేకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహించిన, ఎన్నికల నియమావళిని అతిక్రమించిన ఎన్నికల కమిషన్ తీసుకునే చర్యలకు బాధ్యులవుతారని తెలిపారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో నోడల్ ఆఫీసర్ మస్తాన్ వలీ మరియు రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Telugu Desam party నాయకులు, కార్యకర్తలు వచ్చే ఎన్నికల్లో ఈ దుష్టుడి పాలనకు చర్మగీతం పాడేందుకు సిద్ధం కావాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మెట్టి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలతో మోసగిస్తూ ఇచ్చేది ఈతకాయ, మరలా వారి వద్ద నుండి దొబ్బేది తాటికాయ అన్న రీతిలో ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీరందరూ చూశారని, మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రం 40 సంవత్సరాలు వెనక్కి పోతుందని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముద్దు బిడ్డలని, రేపు జరగబోయే ఎన్నికలలో మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు గొట్టం శ్రీనివాసరెడ్డి, గుమ్మ గంగరాజు, జడ్డా రవి, దుగ్గెం దానిలు, ఎసుపోగు గాలయ్య, జానపాటి కోటేశ్వరరావు, గొట్టం వెంకటేశ్వరరెడ్డి నియోజకవర్గంలోని రాష్ట్ర, జిల్లా అనుబంధ మండల క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ కమిటీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ వైసీపీ అరాచక పాలనలో ప్రజలు అల్లాడిపోతున్నారని, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందామని ప్రజలు ఎదురు చూస్తున్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో గిద్దలూరు నగర పంచాయతీ వైసీపీ కౌన్సిలర్లు లోకు రమేష్, గడ్డం భాస్కర్ రెడ్డి, కోఆప్షన్ మెంబర్ దమ్మాల జనార్దన్, వెల్లుపల్లి ఎంపీటీసీ సభ్యుడు గర్రె శ్రీనాథ్ వారి అనుచరులతో సహా వైసీపీని తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో బెస్తవారిపేట మండలం వంగపాడు గ్రామానికి చెందిన 30 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా టీడీపీ కండువా కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గంలో అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మండలంలోని అన్ని పార్టీల రాజకీయ నాయకులందరూ ఎన్నికల ప్రవర్తన నియమావళి పాటించాలని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులో తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మండలంలోని అన్ని పార్టీల రాజకీయ నాయకులకు పత్రికా ప్రకటన ద్వారా ఎన్నికల నియమావళి సందర్భంగా పాటించవలసిన విధి విధానాలపై సూచించారు. ఈ సందర్భంగా ఆయన ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల అధికారి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన కారణంగా ఎన్నికల కోడ్ అమలులో ఉన్న విషయం అందరికీ తెలిసిందే అని, అందులో భాగంగా రాజకీయ పార్టీల వారు ఎవరైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు జరుపుకొనుటకు, అలాగే మైక్ పెట్టుకోవడానికి అనుమతి కావాలన్నా ఆన్లైన్ ద్వారా సువిధ ఆన్లైన్ పోర్టల్ నందు నమోదు చేయాలని లేదా శ్రీయుత ఎన్నికల అధికారి గిద్దలూరు నియోజకవర్గం వారి వద్ద నుండి అనుమతి తీసుకోవాలన్నారు. ఈ అనుమతి కూడా 48 గంటల ముందుగా నమోదు చేసుకుంటేనే అనుమతులు లభిస్తాయన్నారు. నమోదు చేసుకుని అనుమతి వచ్చిన తర్వాతనే సంబంధిత ప్రచార కార్యక్రమాలు నిర్వహించుకోవాలన్నారు. అందుకు విరుద్ధంగా అనుమతులు లేకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహించిన ఎన్నికల నియమావళిని అతిక్రమించిన ఎన్నికల కమిషన్ తీసుకుని చర్యలకు బాధ్యులవుతారని తెలిపారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ కూడా ఎన్నికల ప్రచార కార్యక్రమాలలో పాల్గొనరాదని సూచించారు.
మనకు ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందువలన అందరూ రాజకీయ నాయకులు ఎవరైనా మీ యొక్క ప్రచారాలు కానీ, ర్యాలీలు కానీ, మరియు పార్టీ మీటింగ్లు కానీ మీరు నిర్వహించుకొనవలసిందంటే మీరు ముఖ్యంగా ముందుగా పర్మిషను 48 గంటల ముందు పర్మిషను తీసుకొనవలసి ఉంటుంది.
దీనికి మనకు ఎన్నికల ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసినటువంటి మనకు సువిధ యాప్ అనేది ఉన్నది. ఇప్పటికే నేను విఆర్ఓలకు, మహిళా పోలీసులకు, ఆల్మోస్ట్ ఆల్ పంచాయత్ సెక్రటరీలకు మరియు మిగతా వాళ్లకు మీకు కూడా మా విఆర్ఓల ద్వారా కూడా తెలిపి మీకు కూడా ఈ యాప్ను ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆ యాప్ లింక్ చేసుకొని మీరు ఆ లింక్ ప్రకారము మీరు మీ యొక్క ఈ పార్లమెంట్ అయితే పార్లమెంటు, అసెంబ్లీ అయితే అసెంబ్లీ అందులో ఉంటుంది. మీ మొబైల్ నెంబర్తో మీరు ఓపెన్ అయ్యి వాటికి కావలసినటువంటి పర్మిషన్ను 40 అలా పర్మిషన్ పొందకుండా తిన్నట్టయితే ఎన్నికల నియమాలకి అది వ్యతిరేకం కనుక నిబంధనకు అది చట్టరీత్యా వ్యతిరేకం కనుక దానిపై తగు చర్యలను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పర్మిషన్ లేకుండా ఎటువంటి ప్రచారాలు కానీ, ప్రచార కార్యక్రమాలు కానీ, మరియు ర్యాలీలు కానీ, మీటింగ్లు కానీ ఏర్పరచుకోవద్దు అని మీ అందరికీ కూడా ఇందు మూలంగా తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ మరి ఒకరు కూడా ఎవరు కూడా ఏ పార్టీల వైపు కానీ ఎటువైపు కూడా పార్టిసిపేషన్ చేయరాదని తెలుపుతూ ఉన్నాను. మరియు మిగతా ఎవరైనా ఎక్కడైనా ఫ్లెక్సీలు కానీ మిగతావి కానీ ఏవి కూడా అనాథరిజ్డ్గా అంటించరాదు. పబ్లిక్ ప్లేసెస్లో అసలు మీరు ఎవరు కూడా ప్రచురించడము జరగరాదు. ఎక్కడైనా ఉన్నా అవి కూడా పర్మిషన్ తీసుకుని ఇంట్లో వాళ్ళు ఒక నిబంధనలకు అనుకూలంగా మీరు ఉండవలసి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీకు మరొకసారి తెలియపరచుకుంటూ మీ అందరూ కూడా అన్ని ఎన్నికల నియమావళికి సజావుగా సాగుటకు సహకరించవలసిందిగా అందరినీ కోరుకుంటూ అందరూ రాజకీయ పార్టీలకు మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ముందుగా పర్మిషన్ తీసుకుని మాత్రమే మీ కార్యక్రమాలు ప్రారంభించవలసి ఉంటుంది అని తెలుపుకొనుచు మీ అందరినీ రిక్వెస్ట్ చేయటం మరొకసారి జరుగుతూ ఉన్నది.
జిల్లా కలెక్టర్ మరియు ఎలక్షన్ అధికారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా రాచర్ల మండల వ్యాప్తంగా ఆయా పంచాయతీ కార్యాలయం పరిధిలో ఉపాధి హామీ పథకం ఏపీఓ మోషే ఆధ్వర్యంలో ఓటరు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీడీ పాల్గొనడం జరిగింది. అనంతరం కార్యక్రమం ఉద్దేశించి ఏపీఓ మోషే మాట్లాడుతూ అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు లోబడకుండా తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని, పోలింగ్ పర్సంటేజ్ పెంచాలని తెలియజేశారు. రాచర్ల మండల వ్యాప్తంగా ఆయా పంచాయతీలో పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఈసీ, వెలుగు కార్యాలయం ఏబిఎం రమేష్, సీసీలు, విఓఏలు తదితరులు పాల్గొన్నారు. ఒకవైపు ఎండ తీవ్రతతో వాహనదారులు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ట్రాఫిక్ సమస్య వారిని మరింత కష్టపెడుతుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య తీవ్రమవుతుంది. ప్రధానంగా మధ్యాహ్నం సమయంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువవుతుంది. 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవడంతో పరీక్ష కేంద్రాల నుండి విద్యార్థులు రావాలంటే తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇటీవల ట్రాఫిక్ సమస్యపై ఉదయ్ న్యూస్లో ప్రసారమైన న్యూస్కు సంబంధించిన పట్టణ ఎస్ఐ మరియు సిబ్బంది రద్దీ ప్రాంతంలో వాహనాలను రోడ్డుకు అడ్డంగా పెడుతున్న వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. వాహనాలను ఎక్కడ పడితే అక్కడ రోడ్లపై నిలపరాదని, పార్కింగ్ కేటాయించిన స్థలాల్లోనే వాహనాలను నిలపాలని, దుకాణ సముదాయాల వద్ద వాహనాలను రోడ్లపై కాకుండా లోపలికి పెట్టుకోవాలని, ఆటో డ్రైవర్లు ఆటోలను రోడ్డుకు అడ్డంగా నిలపకూడదని, ఆర్టీసీ డ్రైవర్లు ఆర్టీసీ వారు చెప్పిన ప్రాంతంలోని బస్సులను ఆపి ప్యాసింజర్లను ఎక్కించుకోవాలని పట్టణంలో కలియ తిరుగుతూ పలువురికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అనంతరం రహదారి నియమాలను పాటించని వాహనాలకు జరిమానాలు విధించారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు సమీపంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈసీఈ విభాగంలో ఫ్రెషర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ అన్న కృష్ణ చైతన్య పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా ఆటపాటలే కాకుండా చదువులో కూడా ముందుండాలని, అలానే ఫ్రెషర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించినటువంటి ఈసీఈ విభాగపు రెండవ సంవత్సరం విద్యార్థి విద్యార్థులకు అభినందనలు తెలిపారు. అలానే మొదటి సంవత్సరం ఈసీఈ విభాగపు విద్యార్థిని విద్యార్థులకు కళాశాల గురించి మరియు తీసుకున్న బ్రాంచ్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ మరియు ఈసీఈ విభాగపు అధిపతి డాక్టర్ ఏ రంగనాయకులు మాట్లాడుతూ ముందుగా మొదటి సంవత్సరం ఈసీఈ విభాగపు విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం పలికారు. అలానే సీనియర్స్, జూనియర్స్ ఎటువంటి భేదం లేకుండా అందరూ విద్యార్థిని విద్యార్థులు కలిసికట్టుగా చదువుకొని మంచి ఉత్తీర్ణత మీ తల్లిదండ్రులకు, కళాశాల మేనేజ్మెంట్ వారికి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి కృష్ణారెడ్డి, కళాశాల EO and MBA college principal B Prabhakar, కళాశాల NSS programme officer PV Anil Kumar, doctor JV Anil Kumar, P Rammohan, K Ramudu, K Kishore Babu, A Amruthavalli, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. అన్నీ ఉన్నా అందరూ ఉన్నా అనాథగా ఉన్న ఓ వృద్ధుని చూసి జాలిపడిన కలెక్టరేట్ ఉద్యోగి రామ్మూర్తి శ్రీకరుణ వృద్ధాశ్రమానికి ఫోన్ చేసి ఆశ్రయమిచ్చి మానవత్వం చాటుకున్న ఉదంతమిది. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర వీరాయపాలెం గ్రామంలోని శ్రీకరుణ వృద్ధాశ్రమానికి పల్నాడు జిల్లా కలెక్టరేట్లో పనిచేస్తున్న రామ్మూర్తి ఆశ్రమ నిర్వాహకుడికి ఫోన్ చేసి లింగంగుంటలోని సాయిబాబా గుడి వద్ద నిస్సహాయ స్థితిలో కనీసం బట్టలు కూడా లేక ఉన్న వృద్ధిని దీనస్థితిని తెలిపి తనను ఆశ్రమంలో చేర్చుకో, నేను సహకరిస్తానని తెలపడంతో కాసయ్య లింగంగుంట వెళ్లి నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధుని కలుసుకుని అతని వివరాలు అడిగి తెలుసుకున్నారు. తనను ఎవరూ చేరదీయట్లేదని వాపోవడంతో స్థానికంగా పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న సిహెచ్ బాబు సహాయంతో ఆ వృద్ధుని ఆశ్రమానికి తీసుకొచ్చారు. ఇదిలా ఉండగా వృద్ధాప్యం శాపమా, తన పని తాను చేసుకోలేని నిస్సహాయ స్థితి బాంధవ్యాలను దూరం చేస్తుందా, నవమాసాలు మోసి పెంచిన కన్నబిడ్డలతో పాటు చివరికి జీవితాంతం తోడుగా ఉంటానని దేవుని సాక్షిగా ప్రమాణం చేసిన భార్య కూడా ఇలా ప్రవర్తిస్తుందా? ఈ మహేశ్వరరెడ్డి యథార్థ గాథ పలువురు స్థానికులను కంటతడి పెట్టించింది. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.